హలో అందరికీ, welcome to Keerthi's crazy lifestyle. అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారు అనుకుంటూ ఈరోజు రెసిపీ వచ్చి రెస్టారెంట్ స్టైల్లో uddi vada చేసుకుందామండి. చాలా టేస్టీ అండ్ క్రిస్పీగా మన ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. ఇంకెందుకు ఆలస్యం, రండి స్టార్ట్ చేసేద్దాం. ఇక్కడ నేను పావు కిలో ఉద్దిపప్పు తీసుకున్నానండి. 6 అవర్స్ నానబెట్టుకోవాలి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేసుకోవాలంటే ముందు రోజు మధ్యాహ్నం నానబెట్టుకుని నైట్కి మిక్సీ పట్టుకున్నాక మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి రెడీగా చేసుకోవచ్చండి. 6 అవర్స్ అయ్యాక కూల్ వాటర్లో వాష్ చేసుకుంటున్నానండి. మిక్సీ పట్టేటప్పుడు పిండి అస్సలు వేడవ్వకుండా చూసుకోవాలండి. వేడవుతే ఉద్దివడలు అన్నవి అంత మంచిగా రావు. మిక్సీ జార్లో సగం వరకే ఉద్దిపప్పు వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. వాటర్ అయితే ఒక 100 ml వేసుకోవచ్చు. నెక్స్ట్ అయితే అల్లం ముక్కలు యాడ్ చేసుకోవాలి. తరువాత ఒక 10 to 15 మిరియాలు వేసుకోవాలి. మంచిగా మిక్సీ పట్టుకోవాలండి. పిండి అన్నది అస్సలు వేడవకుండా చూసుకోండి. మధ్య మధ్యలో కొంచెంగా వాటర్ వేసుకుని ఈ కన్సిస్టెన్సీలో వచ్చేలాగా చూసుకోండి. బై మిస్ వాటర్ ఏదైనా ఎక్కువగా అయిపోయినప్పుడు బియ్యం పిండి యాడ్ చేసుకోవచ్చండి. అయినా అలా కాకుండా చూసుకోండి. మిక్సీ పట్టి ఒక బౌల్లోకి తీసుకున్నాక ఇలా నేను చేస్తున్నట్టు ఒక 5 మినిట్స్ చేయాలండి. వడ అన్నది చాలా పఫీగా క్రిస్పీగా రావాలంటే ఇలా చేసుకుంటే 5 మినిట్స్ వరకు అలా చేయాలండి. ఇప్పుడైతే పిండి కన్సిస్టెన్సీ పర్ఫెక్ట్గా ఉందండి. మూత పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలండి. బయట పెట్టామంటే పులిసిపోతుందన్నమాట. అందుకే ఫ్రిడ్జ్లో పెట్టుకున్నామంటే మార్నింగ్కి చాలా బాగుంటుంది. మార్నింగ్ ఒకసారి వాటర్ ఒక గిన్నెలో తీసుకున్నాక ఆ పిండి అన్నది పర్ఫెక్ట్గా ఉందా లేదా అని ఇలా ఒకసారి వాటర్లో వేసి టెస్ట్ చేసుకోవాలండి. చూడండి, ఇలా పైకి తేలిందంటే చాలా పర్ఫెక్ట్గా ఉంది అని అర్థం. వడ అన్నది ఆయిల్లో వేసుకోవడానికి ముందు ఉప్పు తగినంత, చిటికెడు సోడా వేసి మళ్ళీ ఒకసారి బాగా మిక్స్ చేసుకున్నాక వాటర్ చేతిలో అద్దుకున్నాక కొంచెం పిండి అయితే తీసుకొని ఇలా వేసుకోవాలండి. చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. మనము వేరే ఏది యూజ్ చేయని అవసరం లేదండి, చేత్తోనే వేసేయచ్చు, అంత నీట్గా ఉంటుంది.
ప్రతిసారి చేతికి కొంచెం వాటర్ డిప్ చేసుకుని వడలన్నవి వేసుకోవాలండి. ఒక 2 to 3 times వేసుకున్నామంటే పర్ఫెక్ట్గా మనకి తెలిసిపోతుంది ఎలా వేసుకోవాలన్నది. ఆయిల్ అన్నది హై ఫ్లేమ్లో అండ్లో ఫ్లేమ్లో పెట్టుకోకూడదండి, మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ వీడియోలో చూపించిన విధంగా ఒక్కసారి ట్రై చేసి టేస్ట్ చేసి కమెంట్ చేయండి. చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా రెస్టారెంట్ స్టైల్లో చేసినట్టే ఉంటుందండి. ఇలా ఆయిల్లో మంచిగా ఫ్రై అయ్యి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. అంతేనండి, ఎంతో టేస్టీ క్రిస్పీగా ఉండే రెస్టారెంట్ స్టైల్ uddi vada ready. ఇందులోకి పల్లీ చట్నీ అండ్ కొబ్బరి చట్నీ టేస్ట్ నంచుకుని తింటుంటే సూపర్ అండి. చూసారు కదండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి. ఇలాంటి మరెన్నో వీడియోస్తో మీ ముందుకు రావాలని కోరుకుంటూ స్టే ట్యూన్. బాయ్.